జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము అరవై ఐదవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము అరవై ఐదవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, తూర్పు దిశయందు విశ్వామిత్రుని తపశ్చర్య, అతడు బ్రహ్మర్షి యగుట ఇత్యాది విషయాన్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకం. అద హైమవతీం రామ దిశం త్యక్త్వా మహామునిః పూర్వాం దిశమనుప్రాప్య తపస్తేపే సుదారుణం. ఒకటవ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, పిమ్మట ఆ మహాముని ఉత్తర దిశను వీడి క్రమముగా తూర్పు దిశకు చేరి తీవ్రముగా తపస్సునర్చెను. విశ్వామిత్ర మహర్షి ఈసారి తూర్పు దిశకు వెళ్ళి అక్కడ తన తీవ్రమైన తపస్సును ప్రారంభించాడు. రెండవ శ్లోకం. మౌనం వర్ష సహస్రస్యాం కృత్వా వ్రతం అనుత్తమం చకారా ప్రతిమం రామ తపః పరమదుష్కరం. రెండవ శ్లోకం తాత్పర్యము. ఓ రామచంద్ర, ఇంతకు ముందు సంకల్పించిన రీతిగానే వెయ్యి సంవత్సరముల పాటు ఆ మహాముని నిరంతరము మననశీలుడై మిక్కిలి కష్టసాధ్యమైన తపస్సును సాటిలేని రీతిగా దృఢ దీక్షతో ఆచరించెను. ఇంతకు ముందు అనుకున్నాడు కదండి, నేను కఠినమైన తపస్సు చేస్తాను, లోకంలో ఇంతవరకు ఎవ్వరూ అలా చేసి ఉండరు అని సంకల్పించుకున్నాడు కదా. ఆ విధంగానే అతడు వెయ్యి సంవత్సరముల పాటు కష్ట సాధ్యమైన తపస్సుని దృఢదీక్షతో చేస్తున్నాడు. మూడు నాలుగు శ్లోకాలు. పూర్ణే వర్ష సహస్రేతు కాష్టాభూతం మహామునిం విఘ్నైర్బహుభిరాధూతం క్రోధో నాంతరమావిశత్ స కృత్వా నిశ్చయం రామ తప ఆతిష్టదవ్యయం తస్య వర్ష సహస్రస్య వ్రతే పూర్ణే మహావ్రతః. మూడు నాలుగు శ్లోకాల తాత్పర్యము. ఆ ముని తపస్సు ప్రారంభమై వెయ్యి సంవత్సరములు గడిచెను. శరీరము కట్టెవలే అయ్యెను, పెక్కు విఘ్నములు ఎదురయ్యెను. అయినను ఆయన కోపమునకు లోను కాలేదు. ఓ రామ, ఆ మహర్షి తిరుగులేని తన పట్టుదలను ఏ మాత్రమూ సడలనీయక తపస్సును కొనసాగించెను. అంత తీవ్రమైన తపస్సు వెయ్యి సంవత్సరాలు చేశారన్నమాట. వెయ్యి సంవత్సరాలు చేశాక ఆయన శరీరము ఒక కట్టెలాగా అయిందంట. ఆ వెయ్యి సంవత్సరాల్లో ఎన్నో విఘ్నాలు ఎదురయ్యాయి. అలా విఘ్నాలు ఎదురైనా కూడా ఆయన కోపానికి గురి కాలేదు. ఇంతకు ముందైతే కోపానికి కామానికి అలా లోనయ్యారు కదా, ఇంద్రియ నిగ్రహం లేకుండా. ఇప్పుడు అలా ఏమీ జరగలేదు. తన పట్టుదలను విడవకుండా తపస్సు చేస్తూనే ఉన్నారు.
ఐదవ శ్లోకం. భోక్తుమారబ్ధవానన్నం తస్మిన్ కాలే రఘుత్తమ ఇంద్రో ద్విజాతిర్భూత్వా తం సిద్ధమన్నమయాచతాం. ఐదవ శ్లోకం తాత్పర్యము. ఓ రఘువర, వెయ్యి సంవత్సరముల తపోవ్రత దీక్ష పూర్తి కాగానే ఆ మహర్షి పారణ చేయుటకు అంటే భోజనము చేయుటకు సిద్ధపడెను. ఇంతలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషధారి అయి తనకై ఆ సిద్ధాన్నమును కోరెను. వెయ్యి సంవత్సరాలు ఆ తీవ్రమైన తపోదీక్ష పూర్తవ్వగానే పారణ చేయాలి అని అనుకున్నట్టున్నారు. ఆ పారణ చేయాలి అంటే భోజనం చేయడానికి సిద్ధపడగానే అంతలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషం ధరించి అతని అతను తినడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ అన్నాన్ని ఇంద్రుడు కోరాడు. ఆరవ శ్లోకం. తస్మై దత్వా తదా సిద్ధం సర్వం విప్రాయ నిశ్చితః నిశ్శేషితే నే భగవాన్ అభుక్త్వైవ మహాతపాః. ఆరవ శ్లోకం తాత్పర్యము. పూజ్యుడైన ఆ మహాతపస్వి మౌనవ్రతమును పాటించుచునే ఆ సిద్ధాన్నమును పూర్తిగా బ్రాహ్మణునకు సమర్పించెను. అంతటా విప్రవేశములోనున్న ఇంద్రుడు ఆ అన్నమును నిశ్శేషముగా భుజించెను. ఆ ఋషి తానేమియూ భుజింపకయే ఉండిపోయెను. వెయ్యి సంవత్సరాలు తపస్సు తర్వాత ఒక్కరోజు భోజనం చేద్దామని అనుకున్నట్టున్నారు. అది కూడా ఇంద్రుడు పరీక్షించి బ్రాహ్మణ వేషంలో వచ్చి తనకి ఇవ్వమంటే విశ్వామిత్ర మహర్షి ఇచ్చేశాడు. ఇంద్రుడు ఆ భోజనాన్నంతా కొంచెం కూడా మిగిల్చకుండా భుజించాడు. అయినా కూడా విశ్వామిత్ర మహర్షి మౌనంగానే ఉన్నాడనమాట. ఏడు ఎనిమిది శ్లోకాలు. నా కించిదవదద్విప్రం మౌనవ్రతముపస్థితః అత వర్ష సహస్రం వై నోచ్వసన్ముని పుంగవః తస్యానుచ్ఛ్వసమానస్య మూర్ధ్ని ధూమో వ్యజాయతాం త్రైలోక్యం ఏన సంభ్రాంతం ఆదీపితమివాభవత్. ఏడు ఎనిమిది శ్లోకాల తాత్పర్యము. అనంతరము ఆ మునివరుడు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించి మరి ఒక వెయ్యి సంవత్సరములు తపమాచరించెను. ఆ విధముగా శ్వాసను నిరోధించిన ఆయన శిరస్సు నుండి అగ్ని పెల్లుబికెను. ఆ అగ్ని ప్రభావమునకు ముల్లోకములను దగ్ధమైపోవుచున్నట్లు భ్రాంతికి లోనయ్యెను. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి మళ్ళీ గాలిని బంధించి మరి ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ విధంగా శ్వాసను నిరోధించిన కారణం వల్ల ఆ తీవ్ర తపస్సుకు ఆయన తల నుండి ఒక పెద్ద అగ్ని వచ్చిందనమాట. ఆ అగ్ని ప్రభావానికి ముల్లోకాలన్నీ కాలిపోతాయా అన్నట్లుగా అనిపించిందంట. తొమ్మిదవ శ్లోకం. తతో దేవా సగంధర్వాః పన్నగాసుర రాక్షసాః మోహితాస్తేజసా తస్య తపసా మందరశ్మయః.
తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. అంతటా దేవతలు, గంధర్వులు, నాగులు, అసురులు, రాక్షసులు ఆ తపోరూప అగ్నితాపమునకు వెలవెలబోయిన వారై మూర్ఛితులైరి. ఆ అగ్నితాపానికి అందరూ కూడా దేవతలు, గంధర్వులు, నాగులు, అసురులు, రాక్షసులు, ముల్లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెలవెలబోయి మూర్ఛపోయారంట. పది పదకొండు శ్లోకాలు. కష్మలోపహతా సర్వే పితామహమదా బ్రువన్ బహుభిః కారణైర్దేవా విశ్వామిత్రో మహామునిః లోభితః క్రోధితశ్చైవ తపసా చాభివర్తతే నహ్యస్య వృజినం కించిత్ దృశ్యతే సూక్ష్మమప్యదా. పది పదకొండు శ్లోకాల తాత్పర్యము. వారందరూ దుఃఖాక్రాంతులై బ్రహ్మ కడకేగి ఇట్లు విన్నవించుకొనిరి. ఓ పితామహ, అనేక కారణముల వలన విశ్వామిత్ర మహర్షిని ప్రలోభపరచుటకును ఆయనకు కోపం తెప్పించుటకును బహురీతులా ప్రయత్నించితిమి. అయినను ఆయన వాటికి లోను కాలేదు. పైగా ఆయన పట్టుదల సడలక తపస్సు వృద్ధి చెందుచునే ఉన్నది. అతని యందు ఇసుమంతయు దోషము కనిపించుట లేదు. వీళ్ళందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటున్నారు. ఓ పితామహ, మేము విశ్వామిత్ర మహర్షి యొక్క తపస్సును భంగం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాము, రకరకాలుగా ప్రయత్నించాము. అయినా కూడా ఆయన కోపానికి కానీ ఆ ఆ ప్రయత్నాలకు కానీ ఆయన లొంగలేదు. అంతేకాకుండా ఆయన ఇంకా పట్టుదలతో తీవ్రమైన తపస్సు చేశాడు. ఆయన యందు మాకు ఏ దోషము కనిపించట్లేదు అని చెప్తున్నారు. పన్నెండు నుండి పద్నాలుగు శ్లోకాలు. న దీయతే యది త్వస్య మనసా యదభీప్సితం వినాశయతి త్రైలోక్యం తపసా సచరాచరం వ్యాకులాచ్చ దిశః సర్వా న చ కించిత్ ప్రకాశతే సాగరాః క్షుభితాః సర్వే విశీర్యంతే చ పర్వతాః ప్రకంపతే చ పృథివీ వాయుర్వాతి భృశాకులః బ్రహ్మన్న ప్రతిజానీమో నాస్తికో జాయతే జనః. పన్నెండు నుండి పద్నాలుగు శ్లోకాల తాత్పర్యము. మీరు అతని మనోరథమును తీర్చనిచో అతడు తన తప ప్రభావముచే చరాచరములతో నిండిన ఈ ముల్లోకములను నశింపజేయగలడు. ఆ మహర్షి తపో మహిమచే దిక్కులన్నీయును వ్యాకుల పాటునకు లోనగుచున్నవి. జగత్తు అంధకారమయమగుచున్నది. సముద్రములు కల్లోలితములగుచున్నవి. పర్వతములన్నీయును శిథిలములగుచున్నవి. భూమి కంపించుచున్నది. వాయువులు ప్రచండముగా వీచుచున్నవి. జనులు నాస్తికులగుచున్నారు. ఓ బ్రహ్మదేవ, ఏమి చేయుటకును మాకు తోచకున్నది.
ఏమని అంటున్నారంటే, దేవతలందరూ కలిసి, దేవతలు, నాగులు, గంధర్వులు, అప్సరసులు అందరూ కూడా, రాక్షసులతో సహా అందరూ కూడా ఏమంటున్నారంటే, బ్రహ్మదేవ, మీరు అతని మనోరథాన్ని ఒకవేళ కనుక తీర్చకపోతే తన తప ప్రభావంతో ఈ సృష్టి అంతటిని కూడా, ఈ ముల్లోకాలన్నింటినీ కూడా నశింపచేస్తాడు. జగత్తంతా కూడా భయభ్రాంతులకు లోనగుచున్నది అని ఈ విధంగా పలుకుతున్నారు. పదిహేనవ శ్లోకం. సమ్మూఢమివ త్రైలోక్యం సంప్రక్షుభితమానసం భాస్కరో నిష్ప్రభచ్చైవ మహర్షేస్తస్య తేజసాం. పదిహేనవ శ్లోకం తాత్పర్యము: ఆ ముని యొక్క మహా తేజస్సు ముందు సూర్యుడును వెలవెలబోవుచున్నాడు. ముల్లోకములలోని ప్రాణులన్నీయును మానసిక క్షోభకు గురి అయి దిక్కుతోచని స్థితికి లోనగుచున్నవి. ఇంకా ఏం జరుగుతుంది అనేది కూడా వివరించారు. ఆయన తేజస్సు ముందు సూర్యుడు కూడా తక్కువే అన్నట్లుగా చెప్పారు. పదహారు పదిహేడు శ్లోకాలు. బుద్ధిం న కురుతే యావాన్ నాశే దేవ మహామునిః తావత్ ప్రసాద్యో భగవాన్ అగ్నిరూపో మహాద్యుతిః కాలాగ్నినా యథా పూర్వం త్రైలోక్యం దహ్యతే కిలం దేవరాజ్యం చికీర్షేతాం దీయతామస్య యన్మతం. పదహారు పదిహేడు శ్లోకాల తాత్పర్యము: ఓ దేవా, పూజ్యుడైన విశ్వామిత్ర మహాముని అగ్నితుల్యుడు. ఆ మహా తేజోమూర్తి లోకములను నశింపజేయుటకు సంకల్పింపకముందే ఆయనను అనుగ్రహించుట యుక్తము. పూర్వము ప్రళయాగ్నిలో వలె ఇప్పుడు ఇతని తపోమహిమచే ముల్లోకములు పూర్తిగా దహించవేయబడుచున్నవి. కనుక ఆ మహర్షి అభిమతమేదైనను కడకు అతడు దేవరాజ్యమునే కోరినను ఇచ్చివేయుడు. ఇంతకు ముందేమో ఈ దేవరాజ్యానికి ఆపద వస్తుంది అని ఆయన తపస్సుని ఈ దేవతలే భంగపరిచారు కదా. ఇప్పుడు చూడండి ఏమంటున్నారు, ఆయన శక్తి ముందు వీళ్ళు నిలబడలేకపోయారనమాట. ఆయన అగ్నితుల్యుడు, అగ్నితో సమానమైన వాడు, మహా తేజోమూర్తి. ఆయన ముల్లోకాలను నశింపచేయకముందే ఆయన కోరిక ఏదైనా తీర్చండి, ఆఖరికి ఈ దేవరాజ్యాన్ని, స్వర్గాన్ని అడిగినా కూడా ఇచ్చేయండి అని వీళ్ళే అడు చెప్తున్నారు. పద్దెనిమిది నుండి ఇరవై శ్లోకాలు. తతఃసుర గణాః సర్వే పితామహ పురోగమాః విశ్వామిత్రం మహాత్మానం మధురం వాక్యమబ్రువన్ బ్రహ్మర్షే స్వాగతం తేస్తు తపసా స్మ సుతోషితాః బ్రాహ్మణ్యం తపసోగ్రేణ ప్రాప్తవానసి కౌశికా దీర్ఘమాయుచ్యతే బ్రహ్మన్ దదామి సమరుద్గణః.
స్వస్తి ప్రాప్నుహి భద్రం తే గచ్చ సౌమ్య యథా సుఖం. పద్దెనిమిది నుండి ఇరవై శ్లోకాల తాత్పర్యము. అనంతరము దేవతలందరూ బ్రహ్మదేవునితో కూడి మహాత్ముడైన విశ్వామిత్రుని కడకు వెళ్ళి, బ్రహ్మర్షి నీకు స్వాగతము, నీ తపస్సునకు మెచ్చితిని అని మధురముగా పలికిరి. పిమ్మట బ్రహ్మదేవుడు, ఓ కౌశిక, నీ తీవ్రమైన తపఃఫలముగా బ్రహ్మత్వమును పొందితివి. ఓ బ్రహ్మర్షి, ఈ దేవతల సమక్షమున నీకు దీర్ఘాయువును ప్రసాదించుచున్నాను. నీకు శుభ పరంపర కలుగుగాక. ఓ సౌమ్యుడా, హాయిగా వెళ్ళిరమ్ము. దేవతలు, బ్రహ్మదేవుడు అందరూ కలిసి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళారన్నమాట. ఆ చెప్తున్నారు, విశ్వామిత్ర మహర్షి, నీ తపస్సు ఫలించింది, నీ తపస్సుకి నేను సంతుష్టుడనయ్యాను, నీ తపస్సుకు తపఫలితంగా నీకు బ్రహ్మత్వమును ప్రసాదిస్తున్నాను. అలాగే దేవ ఈ దేవతల సమక్షంలో కూడా నీకు దీర్ఘాయువును ప్రసాదిస్తున్నాను, నీకు శుభమవుతుంది అని బ్రహ్మదేవుల వారు పలికారు. ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఆయన ఎంత తీవ్ర తపస్సు చేశారండి, ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. చివరికి ఇంద్రియాలను నిగ్రహించి ఈ రోజుకి ఆయన అనుకున్నది సాధించారు, బ్రహ్మర్షి అయ్యారు. ఇరవై ఒకటవ శ్లోకం. పితామహ వచ శ్రుత్వా సర్వేషాం చ దివౌకసాం కృత్వా ప్రణామం ముదితో వ్యాజహార మహామునిః. ఇరవై ఒకటవ శ్లోకం తాత్పర్యము. పితామహుని ఆశీస్సులను అందుకొని బ్రహ్మాది దేవతలకు నమస్కరించి ఆ మహాముని సంతోషముతో ఇట్లు పలికెను. బ్రహ్మదేవుల ఆశీస్సులు అందుకొని అందరికీ నమస్కారం చేసి ఈ విధంగా పలుకుతున్నాడు. ఇరవై రెండవ శ్లోకం. బ్రాహ్మణ్యం యది మే ప్రాప్తం దీర్ఘమాయుస్తదైవ చ ఓంకారచ్చ వషట్కారో వేదాచ్చ వరయంతు మాం. ఇరవై రెండవ శ్లోకం తాత్పర్యము. ఓ పితామహ, నీ అనుగ్రహము వలన నాకు బ్రహ్మత్వము, బ్రహ్మర్షిత్వము, దీర్ఘాయువు లభించినవి కావున ఓంకారము, వషట్కారము, యజ్ఞములను చేయించు అర్హత, వేదములు, వేదములను శిష్యులకు బోధించు అధికారము నాకు లభించుగాక. మీరు నాకు బ్రహ్మర్షిత్వం ఇచ్చారు కాబట్టి ఓంకారము, వషట్కారము, వేదాలను చదివే అధికారము, వేదాలను శిష్యులకు బోధించేటువంటి అధికారము, ఇవన్నీ కూడా నాకు లభించినట్లే అని అంటున్నారు. ఇరవై మూడవ శ్లోకం. క్షత్రవేద విదాం శ్రేష్టో బ్రహ్మ వేద విదామపి బ్రహ్మపుత్రో వశిష్ఠో మాం ఏవం వదతు దేవతాః.
ఇరవై మూడవ శ్లోకం తాత్పర్యము. ఓ దేవతలారా, క్షత్రియ విద్యలగు ధనుర్వేదాదులకు మూలమైన అథర్వ వేదమునందును బ్రహ్మ ప్రతిపాదకములైన భగవంతుని ప్రతిపాదించు ఋగ్య యజుస్సామ వేదములయందును పారంగతుడును బ్రహ్మదేవుని కుమారుడును అయిన వశిష్ఠ మహర్షి నన్ను బ్రహ్మర్షిగా పేర్కొని పిలుచునట్లు దయతో అనుగ్రహించి వెళ్ళుదురు కాక. ఇంకొక కోరిక కోరుతున్నాడండి. ఏమంటున్నారంటే, నాలుగు వేదాలయందు పారంగతుడు బ్రహ్మదేవుని కుమారుడు అయిన వశిష్ఠ మహర్షి కూడా నన్ను బ్రహ్మర్షిగా పేర్కొనాలి, ఆయన నన్ను బ్రహ్మర్షి అని పిలిచేట్లుగా దయతో అనుగ్రహించండి అని కోరిక కోరాడు విశ్వామిత్ర మహర్షి. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు. యద్యయం పరమః కామః కృతో యాంతు సురర్షభాః తతః ప్రసాదితో దేవైః వశిష్ఠో జపతాంబరః సఖ్యం చకార బ్రహ్మర్షిః ఏవమస్వితి చాబ్రవీత్ బ్రహ్మర్షిస్త్వం న సందేహః సర్వం సంపత్స్యతే తవ. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శ్లోకాల తాత్పర్యము. పిదప దేవతలు జపధ్యాన పరులలో ప్రముఖుడైన వశిష్ఠుని ప్రసన్నునిగా చేసుకొనిరి. అప్పుడు ఆ వశిష్ఠుడు ఏవమస్తు అట్లే కానిమ్ము అనగా యజ్ఞములను చేయించుటకును శిష్యులకు వేదములను బోధించుటకును నీవు అర్హుడవే, నీవు బ్రహ్మర్షివి అయితివి అని విశ్వామిత్రునితో పలికి అతనితో సఖ్యము చేసెను. అసలు కథ మొదలైంది వశిష్ఠ మహర్షి దగ్గర కదండి. ఆ విశ్వామిత్ర మహర్షి క్షత్రియుడుగా ఉన్నప్పుడు వశిష్ఠుడి దగ్గర ఉన్నటువంటి కామధేనువు కోసం మొదలైంది కదా. అక్కడి నుంచి ఆ వశిష్ఠ మహర్షి యొక్క శక్తి ముందు ఈయన ఓడిపోయాక ఈయన తపస్సు చేయడం ప్రారంభించాడు కదా. అలా కొన్ని వేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేస్తే ఈ రోజుకి బ్రహ్మర్షిత్వం వచ్చింది. అంటే ఆయనతో అప్పుడు గొడవ అయితే ఉంది కదా అన్నట్లుగా అది కూడా ముగించేయాలి అన్నట్లుగా దేవతలందరూ కూడా ఈ ఇద్దరికి సఖ్యత చేశారు. ఆ ఇప్పుడు వశిష్ఠ మహర్షి కూడా అట్లే కానివ్వండి, నువ్వు ఇప్పుడు బ్రహ్మర్షివయ్యావు, ఇంత తీవ్రమైన తపస్సు చేశావు కాబట్టి నీకు అన్నింటికీ కూడా అర్హత ఉంది అని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇరవై ఆరవ శ్లోకం. ఇత్యుక్త్వా దేవతా చాపి సర్వా జగ్ముర్యదాగతం. ఇరవై ఆరవ శ్లోకం తాత్పర్యము. అంతట దేవతలను నీవు నిస్సందేహముగా బ్రహ్మర్షివి, నీవు కోరినవి అన్నియును సమకూరును అని పలికి స్వస్థానములకు వెళ్ళిరి. దేవతలు కూడా చెప్తున్నారు, ఇందులో ఏం సందేహం లేదు, నిస్సందేహంగా నీవు బ్రహ్మర్షివే, నువ్వు ఏం కోరుకుంటే అవన్నీ కూడా నీకు దొరుకుతాయి అని పలికి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇరవై ఏడవ శ్లోకం. విశ్వామిత్రోపి ధర్మాత్మా లబ్ధ్వా బ్రాహ్మణ్యముత్తమం పూజయామాస బ్రహ్మర్షిం వశిష్ఠం జపతాంబరం కృతకామో మహీం సర్వాం చచార తపసి స్థితః.
ఇరవై ఏడవ శ్లోకం తాత్పర్యము. ఈ విధముగా ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు ఉత్తమమైన బ్రహ్మర్షి పదవిని పొంది మంత్ర జప తత్పరులలో శ్రేష్ఠుడైన వశిష్ఠుని పూజించెను. సఫల మనోరథుడైన విశ్వామిత్రుడు తపస్సును కొనసాగించుచే భూమండలమంతయును సంచరించెను. తర్వాత విశ్వామిత్ర మహర్షి బ్రహ్మర్షిని పదవిని పొంది మంత్ర జప తత్పరులో శ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠుణ్ణి పూజించాడు. తర్వాత ఇంకా కూడా ఆయన తన తపస్సుని కొనసాగిస్తూ ఈ భూమండలం అంతా కూడా సంచరించాడంట. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. ఏవం త్వనేన బ్రాహ్మణ్యం ప్రాప్తం రామ మహాత్మనా ఏష రామ మునిశ్రేష్ఠ ఏష విగ్రహం వాంస్తపః ఏష ధర్మ పరో నిత్యం వీర్యస్యైష పరాయణం ఏవముక్త్వా మహాతేజ విరరామ ద్విజోత్తమః. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాల తాత్పర్యము. శతానంద మహర్షి ఇంకను ఇట్లు పలికెను, ఓ రామ, మహాత్ముడైన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యెను. నిజముగా ఇతడు మునిశ్రేష్ఠుడు, మూర్తీభవించిన తపస్సు, నిరంతరము ధర్మతత్పరుడు, మహా తేజస్వి, పరాక్రమశాలి అని పలికి మహా తేజస్వి అయిన శతానందుడు మిన్నకుండెను. నిజమే కదండి, ఆయన చరిత్ర చూస్తే మనకు కూడా అర్థమవుతుంది కదా, ఆయన నిజంగానే ధర్మతత్పరుడు, మహా తేజస్వి, పరాక్రమశాలి, తపస్సుకు మారుపేరు అని కూడా చెప్పొచ్చు. అంత తీవ్రమైన తపస్సు చేశాడు కదా, నిజంగా మునిశ్రేష్ఠుడే. ఇంకా ఈ విశ్వామిత్ర మహర్షి యొక్క వృత్తాంతం నుంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే, ముందు శతానందుడు తన తల్లి అయిన అహల్యాదేవికి శాప విముక్తి లభించినందులకు ఎంతో సంతోషించెను. ఆ శాప విముక్తి కలిగించిన పుణ్యమూర్తి శ్రీరాముడు, దానికి ప్రేరణ గూర్చిన మహాత్ముడు విశ్వామిత్రుడు. ఆ ఇరువురును శతానందునకు పరమ పూజ్యులు. ఆ పూజ్య భావముతోనే శతానందుడు తనకు ఉపకారం చేసిన విశ్వామిత్రుని చరిత్ర వైభవమును ప్రాసంగికముగా తెలిపెను. తమకు మేలు చేసిన వారిని విస్మరింపకుండట సత్పురుషుల లక్షణము. అంతే కదండి, వాళ్ళ తల్లి వారికి శాప విముక్తి కలిగించింది శ్రీరాముల వారు. అది అలా చేయాలని చెప్పింది విశ్వామిత్ర మహర్షి. అందుకని ఆయన చరిత్ర వైభవాన్ని శతానందుడు ఆ జనక మహారాజు యొక్క పురోహితుడు అనమాట, అహల్యాదేవి యొక్క కొడుకు. ఆయన శ్రీరాముల వారికి విశ్వామిత్ర మహర్షి యొక్క తన చరిత్ర అంతా వివరించారు. అయితే మనం విశ్వామిత్ర మహర్షి జీవితం నుంచి ఏం నేర్చుకోవాలంటే, కామక్రోధములను జయించుట మిక్కిలి కష్టసాధ్యము. కామక్రోధములను జయించిన వాడే బ్రహ్మజ్ఞాని, బ్రాహ్మణోత్తముడు. బ్రహ్మజ్ఞానము అప్పుట అంత సులభము కాదు. బ్రహ్మవేత్తకు అపచారము చేయువాని ప్రయత్నములన్నింటికి విఘ్నములు ఎదురగుచునే ఉండును. బ్రహ్మజ్ఞాని అయిన వశిష్ఠుని ఎడల అపచారం చేయుట వలననే విశ్వామిత్రుని తపస్సునకు పరంపరగా తీవ్ర విఘ్నములు ఏర్పడినవి. ఇంత వృత్తాంతం ఉందండి. ఇదంతా మనకి తెలియనే తెలియదు కదండి. చాలా అద్భుతమైన విషయాలు నేర్చుకున్నాము. ఈయన నుంచి మనం ముఖ్యంగా ఇంద్రియాలని నిగ్రహించుకోగలగాలి, ఇంద్రియాలను జయించాలి. అది బాగా నేర్చుకోవాలండి, ప్రయత్నిద్దాము. ముప్పైవ శ్లోకము. శతానంద వచ శ్రుత్వా రామ లక్ష్మణ సన్నిధౌ జనక ప్రాంజలిర్వాక్య మువాచ కుశికాత్మజం. ముప్పైవ శ్లోకం తాత్పర్యము. శతానందుడు రామలక్ష్మణులకు తెలిపిన విశ్వామిత్రుని వృత్తాంతమును విని జనకుడు వారి సమక్షమున కౌశికునకు అంజలి ఘటించి ఇట్లు పలికెను. ఇప్పుడు వరకే చెప్పిన కథంతా విని జనక మహారాజు విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించారు. ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు శ్లోకాలు. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే మునిపుంగవ యజ్ఞం కాకుత్స్థ సహితః ప్రాప్తవానసి ధార్మికా పావితోహం త్వయా బ్రహ్మన్ దర్శనేన మహామునే గుణా బహువిధా ప్రాప్తాః తవ సందర్శనాన్మయా విస్తరేణ చ తే బ్రహ్మన్ కీర్త్యమానం మహాత్తపః శృతం మయా మహాతేజో రామేణ చ మహాత్మనా సదస్త్యైహ ప్రాప్య చ సదః శృతాస్తే బహవో గుణాః. ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు శ్లోకాల తాత్పర్యము. ధర్మాత్మ ఓ మునీశ్వర, నాపై అనుగ్రహము ఉంచి రామలక్ష్మణులను తోడ్కొని నేను తలపెట్టిన యజ్ఞమునకు దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. ఓ మహాత్మా, బ్రహ్మర్షులలో ఉత్తముడవైన విశ్వామిత్ర మహాముని, మీ దర్శనముచే నేను పవిత్రుడనైతిని. మీ దివ్య దర్శన ప్రభావమున నాకు పెక్కు ప్రయోజనములు సమకూరినవి. మహా తేజస్వి అయిన ఓ బ్రహ్మర్షి, శతానంద మహర్షిచే విస్తృతంగా ప్రస్తుతింపబడిన మీ మహాతపస్సును గూర్చి మహాత్ముడైన శ్రీరామునితో పాటు నేనును వింటిని. ఇచట చేరియున్న సత్పురుషులు అందరూ మీ ఉదాత్త గుణములను గూర్చి వినిరి. ఏమంటున్నారంటే జనక మహారాజు, నాపై అనుగ్రహించి నేను చేసే యజ్ఞానికి ఇక్కడికి రామలక్ష్మణులను తీసుకొని వచ్చారు. నేను ధన్యున్నయ్యాను. మీ దర్శనం చేతనే నేను పవిత్రున్నయ్యాను. మీ దర్శనం వల్ల నాకు చాలా ప్రయోజనాలు కలిగాయి. అలాగే శతానంద మహర్షిచే చెప్పబడిన మీ వృత్తాంతం అంతా కూడా శ్రీరామునితో పాటు నేను ఇక్కడ ఉన్నటువంటి సత్పురుషులందరూ కూడా విన్నారు అని పలికాడు. ముప్పై ఐదవ శ్లోకము. అప్రమేయం తపస్తుభ్యం అప్రమేయం చ తే బలం అప్రమేయా గుణాచ్చైవ నిత్యం తే కుశికాత్మజా ముప్పై ఐదవ శ్లోకం తాత్పర్యము. ఓ విశ్వామిత్ర మహర్షి, అవిచ్ఛిన్నముగా కొనసాగిన మీ తపస్సు అద్భుతమైనది, ఊహలకు అందనిది. మీ బలము నిరుపమానము, మీ గుణములు ఇట్టివి అని చెప్పుటకు అలవి కానివి. ఇప్పుడు జనక మహారాజు ఆయన్ని మెచ్చుకుంటున్నారనమాట. అవిచ్ఛిన్నంగా నిరంతరంగా సాగిన మీ తపస్సు అద్భుతమైంది, అసలు ఊహలకు కూడా ఊహించడానికి వీలవ్వదు. మీ బలము కూడా సాటిలేనిది, మీ గుణాలు ఇలాంటివి అని చెప్పడానికి కూడా ఎవరికీ సాధ్యం కాదు అని పలికాడు. ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాలు. తృప్తిరాశ్చర్య భూతానాం కథానాం నాస్తి మే విభో కర్మకాలో మునిశ్రేష్ఠ లంబతే రవిమండలం శ్వః ప్రభాతే మహాతేజో ద్రష్టుమర్హసి మాం పునః స్వాగతం తపతాం శ్రేష్ఠ మామానుజ్ఞాతుమర్హసి. ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాల తాత్పర్యము. ఓ ప్రభు మునివర, ఆశ్చర్యకరములైన మీ కథలను ఎంతగా విన్నను తనివి తీరుటలేదు. సూర్యుడు అస్తాద్రిని చేరుచున్నాడు. సంధ్యావందనాదులకు ఇది సమయము. తపోధనులలో శ్రేష్ఠుడవైన ఓ మహాతేజస్వి, మీకు స్వాగతము. రేపు ప్రాతకాలమున మిమ్ము దర్శింతును. ఇప్పుడు వెళ్ళుటకు అనుమతిని ఇండు. జనక మహారాజు ఏమంటున్నాడంటే, మీ కథలు ఎంత విన్నా ఇంకా వినాలనిపిస్తుంది, కానీ సూర్యాస్తమయం సమయం అవుతుంది, సంధ్యావందనాలకి ఇది సమయము. మీకు స్వాగతము. రేపు ప్రాతకాలంలో మళ్ళీ మీ దర్శనం చేసుకుంటాము, ఇప్పుడు వెళ్ళడానికి అనుమతించండి అని జనక మహారాజు విశ్వామిత్రుల వారిని అడిగారు. ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఏవ ముక్తో మునివరః ప్రశస్య పురుషర్షభం విససర్జాశు జనకం ప్రీతం ప్రీతమనాస్తదా. ముప్పై ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. జనకుడు ఇట్లు పలుకగా ఆ మునివరుడు మిక్కిలి సంతుష్టుడాయెను. అతడు తన దర్శనమునకు సంతసించిన సత్పురుషుడగు జనకుని మెచ్చుకొనెను. వెళ్ళుటకై ఆ రాజునకు వెంటనే అనుజ్ఞను ఇచ్చెను. విశ్వామిత్ర మహర్షి సంతోషించి ఆయనకి అనుమతి ఇచ్చాడు. ముప్పై తొమ్మిది నలభై శ్లోకాలు. ఏవ ముక్త్వా మునిశ్రేష్టం వైదేహో మిథిలాధిపః ప్రదక్షిణం చకారాశు సోపాధ్యాయ స బాంధవః విశ్వామిత్రోపి ధర్మాత్మా సహ రామ స లక్ష్మణః స్వవాసమభిచక్రామ పూజ్యమానో మహర్షిభిః. ముప్పై తొమ్మిది నలభై శ్లోకాల తాత్పర్యము. మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఆ మహర్షితో అట్లు పలికి ఆయన అనుమతిని పొంది తన పురోహితులతో బంధువులతో కూడి ఆయనకు ప్రదక్షిణమునర్చి తన భవనమునకు వెళ్ళెను. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడును మహర్షులచే పూజింపబడి రామలక్ష్మణులతో తన నివాసమునకు చేరెను.
జనక మహారాజు ఆ విధంగా పలికి నేను వెళ్ళాలి, అనుమతి ఇవ్వండి అని ఇందాక అడిగారు కదండి. పురోహితులతో బంధువులతో కలిసి ఆయనకి ప్రదక్షిణం చేసి తన భవనానికి వెళ్ళారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో కూడి వాళ్ళకి ఏర్పాటు చేసిన నివాసానికి చేరుకున్నారు. ఇదండి అరవై ఐదవ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే పంచషష్టితమ సర్గ. రేపు అరవై ఆరవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.